ఉంటుర్రు?
ఏం మాట్లాడుతారు అంటే ఎలక్షన్ కోసం మాట్లాడుతున్నారు మేడం టఫ్‌గా. ఇక అందు గురించి అందరైతే బీఆర్ఎస్ కోసమే మాట్లాడుతున్నారు.
మాట్లాడుతుర్రా?
ఆ! చనిపోయిండు కదా!
ఆ!
వాళ్ళ భార్య సునీత రెడ్డి ఉంది కదా మేడం. ఇక ఆమె కోసం సానుభూతి ఓట్లు పడతాయి. కొంచెం పనులు అప్పుడు అభివృద్ధి పనులు చేసిర్రు కదా! అట్లా అని దానికోసం మాట్లాడుతున్నారు అందరూ.
అంటే చాలా మంది ఏమంటుర్రు అంటే కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు సానుభూతితోటి ఓట్లు పడాయి. ఇప్పుడు మేమే కదా అధికారంలో ఉన్నాం. సో మాకే ఎయ్యండి, అప్పుడే డెవలప్‌మెంట్ ఉంటది అనేసి అంటుర్రు.
లేదు మేడం. అధికారంలో ఉన్నంత మాత్రంగా పబ్లిక్ వాళ్ళ అయితే ఈ మాట రాదు కదా మేడం. పబ్లిక్ ఏదైనా ఉంటే ఇప్పుడు వాళ్ళు అధికారం మంచిగా చేసినుంటే ఏదైనా కంపల్సరీ ఓట్లు వేస్తుండే వాళ్ళు. టీఆర్ఎస్ లేకుండా కాంగ్రెసే కాంగ్రెసే అంటుండే. ఇక ప్రతి వచ్చి పోయేటోళ్ళు అందరూ టీఆర్ఎస్కి వేయాలి, టీఆర్ఎస్కి వేయాలి అన్నట్టు అంటారు అందరూ. ఇక మాకైతే పబ్లిక్ అయితే అదే మాట్లాడుకుంటారు అందరూ. మేము బి అడుగుతున్నాం, మేడం ఎవరికి వేస్తున్నారు ఓటు అంటే మేము టీఆర్ఎస్కి వేస్తున్నాం.
అంటుర్రా?
అట్లా అంటారు మేడం. ఇక కాంగ్రెస్కి అంటే వాళ్ళు చాలా తక్కువ. ఇక అట్లా అని దానికోసం అని మళ్ళీ
కానీ కాంగ్రెస్ నాయకుడు ఇప్పుడు అభ్యర్థి నవీన్ యాదవ్ చాలా గట్టిగా ఉన్నాడు.
నవీన్ యాదవ్.
అసలా అంటే ఎంతైనా అధికారంలో ఉన్న పార్టీ కదా!
నవీన్ యాదవ్
కొంచెము ఆయన స్థానికుడు, బీసీ బిడ్డ అంటారు.
అంటే మేడం ఈరోజు
సో ఆయనకేమన్నా ఓటేస్తే ఏమన్నా డెవలప్‌మెంట్ మీకు పిలుస్తొస్తాడు.
లేదు మేడం.
ఇట్లా కూడా మాట్లాడుకుంటారు కదా కొంతమంది.
ఈరోజు ఫేస్‌బుక్‌లో వాళ్ళ డ్యాడీ కోసము వాళ్ళ తమ్ముడు రమేష్ అది అంటే ర్యాలీ వచ్చిన రోజు 20 మంది రౌడీ షీటర్లు ఉన్నారు ఎంబడి అని ఒక ఫేస్‌బుక్‌లో వచ్చింది.
బైండ్ ఓవర్ ఏసి.
అది చూస్తే పబ్లిక్ ఎవరన్నా అట్రాక్ట్ అవుతారు కదా మేడం. ఏందంటే చూసినా
నేనేమంటున్నానే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఆయనని రౌడీ షీటర్ అని, ఇంకోటి ఇంకోటి అనేసి ట్రోల్ చేస్తుర్రు ఫుల్లు. ఇవన్నీ చూసి మీరు ప్రభావితం పడుతుర్రా? లేకపోతే మీ మనసు నుంచి చెప్తుర్రా?
లేదు లేదు మేడం.
మాటలేంది? ఎందుకంటే టీవీలు, ఫోన్లు చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుకుంటారు.
మా ప్రభుత్వం అని కాదు మేడం. కానీ పబ్లిక్ నేనేమంటున్నాను మేడం. ఆ! కానీ మాకు చెప్పిపోయేటోళ్ళు అందరూ చూస్తుంటారు కదా!
కానీ నువ్వు నీ ఆటోలో ఎక్కి దిగిపోయేటోళ్ళు ఇట్లనే జెన్యూన్‌గా మాట్లాడుకుంటుర్రా ఏందని?
ఇట్లనే జెన్యూన్‌గా అయితే మాట్లాడేదైతే బీఆర్ఎస్ కోసం అంటే టీఆర్ఎస్ కోసం మాట్లాడదాం అన్నట్టు మాట్లాడుతుంటారు మేడం. అక్కడనే ఓట్లు అది కంపల్సరీ అదే సీట్ వస్తదని చెప్పి అంటున్నారు అందరైతే. మేము వింటుంటాం, చేస్తుంటాం కదా! మేము బి అంటే మీకు లోకలోళ్ళం కదా! నవీన్ యాదవ్ మంచి ఆయన అన్న. ఏదైనా ఉంటే చూడొచ్చు కదా అంటే గిన వాళ్ళు ఏమంటారంటే అంటే ఏదున్నా వాళ్ళు బీఆర్ఎస్‌కున్న ఫస్ట్ నుంచి మన కేసీఆర్ చేసిన అభివృద్ధి పనుల కోసం అని.
తులం బంగారం అన్నారు.
అది రావట్లేదు మేడం.
అవి వస్తలేవంట కదా!
ఇగ ఇదైతే కళ్యాణ లక్ష్మి అంటే కేసీఆర్ కిట్ అయితే బాగా అడుగుతున్నారు చిన్న పిల్లల కోసం. చాలా మందికి అభివృద్ధి అదే అయింది కదా మేడం. అట్లా అని చెప్పి చాలామంది అది మాట్లాడుతున్నారు. మాకు తెలిసిన మటుకైతే 75% అయితే బీజేపీ టీఆర్ఎస్ కోసం మాట్లాడుతున్నారు మేడం. ఇక 25% అంటే కాంగ్రెస్ కోసం, ఇక నవీన్ యాదవ్ కోసం.
ఈ ఫ్రీ బస్ తోటి కూడా ఆటోలోళ్ళంతా ఆగమైపోయారు అంటుర్రు కదా!
సగం మంది అయ్యారు మేడం.
మరి నీ మీద కూడా ఎఫెక్ట్ పడ్డదా? ఎందుకంటే నార్మల్ ఆటోలు బుక్ చేసుకునే ఆటోలు అవి వేరు.
మా మీద చాలా ఉంది మేడం.
ఇప్పుడు నువ్వు ఇట్లా 7 సీటర్ టైప్‌లా ఈడ నుంచి 2, 3 ఏరియాలు పోయే వరకు నడిపిస్తావు కదా!
మేడం ఇక్కడ రెగ్యులర్ మేడం రెగ్యులర్ మేము దిగేటోళ్ళం కదా, ఇక్కడ దింపేటోళ్ళం. ఇక్కడ ఆఫీస్ వాళ్ళు రెగ్యులర్ వచ్చేటోళ్ళే మాకు ఎక్కుతారు మేడం. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ఏదైనా ఉంటే మాత్రం అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి వాడి నుంచి ఫ్రీ బస్ ఎక్కుతారు మేడం. అట్లా మాకు రెగ్యులర్గా వచ్చేటోళ్ళు మాత్రం ఇక్కడ ఎక్కుతారు మేడం. ఇంక అంతే. అండ్ ఆఫీస్ వాళ్ళు ఉన్న వాళ్ళు రెగ్యులర్ ఉన్న వాళ్ళు మాత్రం.
సో కాంగ్రెస్ కూడా అధికారంలోకి వస్తే మీకు 15,000 ఇస్తామన్నారు కదా! 12,000, 15,000 ఇట్లాంటి మాటలు చాలా చెప్పిర్రు.
లేదు మేడం, 2 సంవత్సరాల ముందు నుంచే ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఇస్తారని ఏ నమ్మకం ఉంది మేడం? అంతేనే కదా మేడం. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అందరికి ఇచ్చిండంటే ఏదన్నా అరే ఇస్తారు భయ్ ఏదన్నా అని మాట్లాడడానికి ఉంటుంది. ఇక 2 సంవత్సరాల నుంచి ఏది లేదు కదా.